ఏపీలో ఈ ఏడాది ఎండలు మండిపోతాయని విపత్తుల నిర్వహణ శాఖ ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది. ఫిబ్రవరిలోనే అధిక ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ఈ ఏడాది మార్చి, ఏప్రిల్, మే నెలల్లో అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. వడగాల్పుల సమాచారం కోసం టోల్ ఫ్రీ నెంబర్లను కూడా విడుదల చేసింది. ఏపీలో ఎండలు ముదురుతున్నాయి. మార్చి మొదటి వారంలోనే ఎండలు మండిపోతున్నాయి. ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి. గత వారం ఫిబ్రవరి ఇరవై నాలుగున నంద్యాల జిల్లా బండి ఆత్మకూరులో ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ వేసవిలో కూడా సూర్యుడు మార్చి నెల నుంచే సుర్రుమనిపిస్తున్నాడు. ఏప్రిల్ మేలో సూర్యుడు మరింత మండనున్నాడు. భానుడు భగభగా మండిపోతున్నాడు. మధ్యాహ్నం సమయంలో బయటికెళ్తే చెమటలు కక్కిస్తున్నాడు. బయట అడుగు పెట్టేందుకు జనం భయపడుతున్నారు. ఈ ఏడాది ఏప్రిల్ మే నెలలతో పాటు మార్చి నుంచే ఎండల తీవ్రత క్రమేపీ పెరగనుందని, దీంతో పాటు వడగాలుల ప్రభావం కూడా అధికంగా ఉంటుందని భారత వాతావరణ శాఖ శుక్రవారం విడుదల చేసిన బులెటిన్లో పేర్కొందని విపత్తుల సంస్థ ఎండీ కూర్మనాథ్ తెలిపారు. మార్చి నుంచి మే నెల వరకు చూసుకుంటే శ్రీ సత్యసాయి, అన్నమయ్య, వైఎస్ఆర్ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలు మినహా మిగిలిన చోట్ల సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదు కానున్నట్లు తెలిపారు. తీవ్రమైన వడగాలులు వీచే అవకాశం ఉందన్నారు. మార్చిలో ఉత్తరాంధ్రలో ఎండ ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నారు. చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలు మినహా మిగిలిన చోట్ల సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించారు. విపత్తుల నిర్వహణ సంస్థ తగు చర్యలు తీసుకుని ఎప్పటికప్పుడు ఎండ తీవ్రతపై ముందస్తుగా హెచ్చరికలు జారీ చేస్తోంది. జిల్లా యంత్రాంగం సమన్వయ చర్యలతో ప్రాణ నష్టాన్ని తగ్గించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎండ తీవ్రత అంచనాల నేపథ్యంలో జిల్లా అధికారులు దృష్టి సారించాలని ఇప్పటికే సూచనలు జారీ చేశామన్నారు. విపత్తుల నిర్వహణ సంస్థలోని స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ నుంచి ఎప్పటికప్పుడు అధిక ఉష్ణోగ్రతలు, వడగాల్పులపై పర్యవేక్షిస్తున్నారు. వాతావరణ మార్పులకు అనుగుణంగా జిల్లా యంత్రాంగానికి రెండు రోజుల ముందుగానే ఉష్ణోగ్రత వివరాలు, వడగాల్పులు, ఎండ తీవ్రతపై సూచనలు జారీ చేస్తున్నారు. రియల్ టైంలో ఎండ ప్రభావం చూపే మండల అధికారులను, ప్రజలను అప్రమత్తం చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎండల సమాచారం కోసం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే విపత్తుల సంస్థ స్టేట్ కంట్రోల్ రూమ్ నంబర్లు one one two, one zero seven zero, one eight double zero four two five zero one zero one సంప్రదించాలని విపత్తుల నిర్వహణ శాఖ సూచించింది. ప్రజల ఫోన్లకు విపత్తుల సంస్థ నుంచి వడగాల్పుల హెచ్చరిక సందేశాలు వచ్చినప్పుడు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు ఎండలతో పాటు క్యుమోలింబస్ మేఘాల వలన ఆకస్మికంగా భారీ వర్షాలు, పిడుగులు పడనున్నందున చెట్ల కింద ఉండకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. వేసవికాలం ఎండ తీవ్రతకు గురి కాకుండా దినసరి కూలీలు ఉదయం పూట పనులు పూర్తి చేసుకుని మధ్యాహ్నం నీడలో ఉండేలా చూసుకోవాలని సూచించారు. మధ్యాహ్నం పూట బయటకు వెళ్లాలంటే తప్పకుండా గొడుగులు వెంట తీసుకుని వెళ్లాలన్నారు. తెలుపు రంగు పలుచటి కాటన్ వస్త్రాలు ధరించడం, కర్చీఫ్ కట్టుకోవడం, టోపీ పెట్టుకోవడం వంటి చిన్న చిన్న జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలని అధికారులు సూచించారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలు, వృద్ధులు వీలైనంత వరకు ఇంట్లోనే జాగ్రత్తగా ఉండాలని ప్రభుత్వం సూచించింది. ద్విచక్ర వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని చెప్పింది.
డీహైడ్రేట్ కాకుండా ఉండటానికి ఓఆర్ఎస్, ఇంట్లో తయారు చేసిన పానీయాలైన లస్సీ, నిమ్మకాయ నీరు, మజ్జిగ, కొబ్బరి నీరు మొదలైనవి తాగాలి. మంచినీరు ఎక్కువగా తీసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ కూర్మనాథ్ సూచించారు.